అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మహాప్రాణ విద్య సాధకులకు పరమేశ్వర దివ్యాశిస్సులు. ఈ నూతన సంవత్సరం నాడు మీ అందరికీ ఒక కొత్త, మీరంతా తీర్మానం తీసుకోవాలి. ఎందుకంటే కొత్త సంవత్సరాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ అది పెద్ద మార్పు ఏమి ఉండదు. డేట్లు మారుతున్నాయి తప్ప జీవితాలలో మార్పు లేదు. కాబట్టి మార్పు కోసం మీరంతా ఇవాళ ఒక తీర్మానం తీసుకోవాలి. అందుకే ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ సూటిగా స్పష్టంగా చెప్పబోతున్నా. మహాప్రాణ విద్య యొక్క సాధకులందరూ సో లాహిరి మహాశయులు చెప్పిన ఒక విషయం ఇక్కడ చెప్పి మీకు చెప్తాను. ఎవరైతే 10,61,000 క్రియలు జరుగుతాయో, వారు ధ్యానపూర్వకంగా క్రియ చేస్తారో వాళ్లకు 10,61,000 శ్వాసక్రియలలో వాళ్లకు కేవల కుంభక స్థితి కలుగుతుంది. అంటే శ్వాస నిశ్వాసం లేని దివ్య స్థితికి వెళ్ళి ఆ అనంత ఆనంద పారవశ్యాన్ని పొందుతారు అని వారి యొక్క మనకు బోధలలో వచనాలలో ఉన్నది. అయితే ఇది రోజుకు మీరు మహాప్రాణ విద్య చేసే వాళ్ళు కూడా దీన్ని ఏం చేయాలంటే, క్రియా విత్ అంగిలి మీరు కూడా ఏం చేయాలంటే రోజుకు కనీసం ఒక 1000 క్రియలు చేయాలి అనే ఒక తీర్మానం తీసుకోండి. మంచి ఉత్తమ సాధకులు అయితే 1000 క్రియలు చేస్తారు. దీనికోసం మీకు 6 నుంచి 8 గంటల టైం పట్టచ్చు 1000 క్రియలకే. ఎందుకంటే స్పీడ్ స్పీడ్గా జరగదు. మీకు క్రియలు పెరిగినా కొద్దీ మీ టైం ఒక్క నిమిషానికి ఒకటే క్రియ అవుతుంది. ఎందుకంటే లాస్ట్ ధ్యానోత్సవాలలో ఇక్కడికి వచ్చిన వాళ్లకు నిమిషానికి ఒక క్రియ జరిగింది. నిమిషానికి ఒకటే శ్వాస తీసుకొని వదిలేదానికి నిమిషం పట్టింది వాళ్ళకు. అట్లా వాళ్ళ జపమాల తిరగడం లేట్ అయిపోయింది. ఆ లెక్క చొప్పున కూడా అది 8 గంటలు పడుతుంది. కనీసం 500 చేయండి, రోజు 500 క్రియలు చేయండి. మహాప్రాణ విద్య దీర్ఘక్రియలు 500 చేయండి. అప్పుడు మీకు 500 చేసినా 7.5 సంవత్సరాలలో మీరు అనంత కేవల కుంభక స్థితిని పొందుతారు. రోజు 1000 చేస్తే 3.5 ఏళ్లలో పొందుతారు. అంటే 2024లో మీరు తీర్మానం ఇప్పుడు తీసుకొని క్రమం తప్పకుండా చేస్తే, లెక్కేసి కొడితే 3.5 ఏళ్లలో మీరు ఆ దివ్యత్వ స్థితిలో ఉంటారు. ఆ పట్టు లేదు. రోజు 200 చేశారనుకోండి, 12 ఏళ్ళు పడుతుంది మీకు. రోజు 250 చేస్తే, అంటే రోజు గంట, పొద్దున గంట, సాయంత్రం గంట చేసినా మీకు 12 ఏళ్లలో మంచి స్థితిలోకి వెళ్తారని నేను ఎప్పుడూ చెప్పాను. కానీ తీవ్రతరం చేస్తే ముందు పడతారు. అట్లా ఏదో ఒకటి తీర్మానం చేసుకో. రోజు 250 క్రియలు నేను ఇయర్ అంతా చేస్తా, రోజు క్రమం తప్పకుండా చేస్తా. అలాగే రోజు 500 చేస్తా, లేకపోతే రోజు 1000 చేస్తా. ఒక తీర్మానం తీసుకొని పెంచండి తప్ప తగ్గించకండి. ఈ డైరీ మెయింటైన్ చేయండి, ఒకటి ఆధ్యాత్మిక డైరీ. నేను ఈరోజు ఇన్ని గంటలలో ఇన్ని క్రియలు చేశాను, ఈ లెక్క వేసుకోండి. ఎప్పుడైతే మీ లెక్కలో ఇంకా 3 ఏళ్ళకైతుందా, 5 ఏళ్ళకైతుందా, 10 ఏళ్ళకైతుందా, 10,60,000 ఎప్పుడైతే దాటిపోతారో, 11 లక్షలకు చేరువవుతారో, అప్పుడు మీ ఆనంద స్థితులు ఆటోమేటిక్గా మారుతున్నట్టు మీరే ఒక అనుభవ నడిచే ఒక అనుభవంగా మీరు మారిపోతారు. ఇది సాధ్యం, ఇది నా అనుభవం చెప్తున్నా మీకు. దీర్ఘక్రియలతో పాటు స్వల్పక్రియలు ఉంటాయి, అవిటి కౌంట్ చేయకండి. స్వల్పక్రియ విధానాన్ని కౌంట్ చేయకండి, అది స్ఫురణవు మీకు. కానీ దీర్ఘక్రియలో వచ్చే లాభం చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి ఒక ఒక ఉద్యమంగా మీరు ఇది చెయ్యాలని నేను కోరుతా ఉన్నా. ఆ ఒక డైరీ మెయింటైన్ చేయండి. మీరు ఏ రోజు చేయలేరో ఆ రోజు కూడా మీకు తెలుస్తుంది, అయ్యో నేను ఈరోజు చేయలేను, నీ తప్పు నీకు తెలుస్తుంది. తెల్లారి వీటిని కవర్ చేస్తారు. చేయని రోజుకు పశ్చాత్తాపడతారు, నేను మాయలో పడుతున్నాను అని. సో మీరు ఏ పనైనా చేయండి, నేను మీకు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ చెప్పలేదు, ఆహార నియమాల విషయంలో కానీ విహార నియమాల విషయంలో కానీ. కానీ క్రియ చేయకుండా మీరు అందులో ఉంటే ఆ కర్మలలో మీరు బందీ అయిపోతారు. క్రియ చేయడం వలన పాపాలు కూడా, పాపకర్మల దహనాలు కూడా అయిపోతూ ఉంటాయి. మీ లోపల ఆ అనంత ఆనందధామానికి చేరువవుతారు. కాబట్టి ఈ నూతన సంవత్సరం నాడు మేము రోజు ఇన్ని క్రియలు చేయాలి అని తీర్మానం తీసుకోండి. క్రియలు ఒక జపమాలతో కూడా ఎలా చేయాలి ఆ కౌంట్ అనేది నేను చెప్పడం జరిగింది ఇక్కడ లాస్ట్ ధ్యానోత్సవాలలో. మళ్ళీ ఈసారి 6 నుంచి 11 వరకు, జనవరి 6 నుంచి 11 దాకా ఉంది. మీకు ఎవరన్నా మర్చిపోయినట్టయింది, క్రియ కొంచెం అదుపు తప్పిందంటే మళ్ళీ రండి, నేను సెట్ చేస్తా, రీఫిల్ చేస్తా. మళ్ళీ మీకు ఆ జపమాల అనుగుణంగా కూడా దాన్ని ఎట్లా చేయాలి దీర్ఘక్రియ అనేది నేను లాస్ట్ టైం ట్రైనింగ్ ఇచ్చాను చాలామందికి. వాళ్ళంతా పర్ఫెక్ట్గా ఇప్పుడు చేస్తున్నారు వారి ఇళ్ళలో కూడా. మీరు ఒకవేళ ఉంటే నేను మళ్ళీ అందరికి ఇస్తున్నా కాబట్టి మీరు ఈ 6 రోజులలో ఏ 1-2 డేస్ వచ్చినా నేను అది సెట్ చేసి పంపిస్తా. కాబట్టి 6 రోజులు, ఈ 5 రోజులున్నా సంతోషం. 5 రోజులు ఉంటుంది ఈసారి జనవరి 6 నుంచి 10 వరకు 24 గంటల ధ్యానం జరుగుతూనే ఉంటుంది. 11వ తారీఖు రిలీజ్. కాబట్టి ఈ అవకాశం కూడా వినియోగించుకోవచ్చు. ఈ తీర్మానాన్ని మీరు మీ హృదయపూర్వకంగా అంగీకరించి ఎవరైతే చేస్తారో వారికి క్రియాసిద్ధి, ఆ మహాప్రాణ విద్య హంససిద్ధి కలుగుగాక అని నేను మీకు అందరికీ ఆశీర్వదిస్తూ మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సరం సందర్భంగా దివ్యాశీస్సులు.